Welcome back to our channel friends. E M R S Ekalavya model residential schools నుంచి తాజాగా వచ్చిన నోటిఫికేషన్ గురించి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ మన డిఎస్సిలో జాబ్ మిస్ అయిన వారందరికీ ఒక గొప్ప అవకాశం అండి. సో ఈ నోటిఫికేషన్లో మనకి ఏడు వేల రెండు వందల అరవై ఏడు ఖాళీలు ఉన్నాయి, teaching and non teaching posts కలిపి. ఓకే, దీని దరఖాస్తు చివరి తేదీ వచ్చి ఇరవై మూడు అక్టోబర్. ఈ నోటిఫికేషన్ గురించి మనకి ఫీజు డీటెయిల్స్, పోస్టుల వారీగా ఖాళీలు ఎన్ని ఉన్నాయి, ఈ స్కూల్స్ ఎక్కడెక్కడ లొకేట్ అయి ఉన్నాయి, శాలరీ డీటెయిల్స్, ఎగ్జామ్ ప్యాటర్న్, ఇవన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. And do follow me for more updates. ముందుగా దరఖాస్తు ఫీజు గురించి మాట్లాడుకున్నట్లయితే మహిళలు, SC, ST మరియు పీడబ్ల్యూడి అభ్యర్థులకు అప్లికేషన్ ఫీజు లేదు, కానీ ఫైవ్ హండ్రెడ్ పాసింగ్ ఫీజు చెల్లించాలి. ప్రిన్సిపల్ పోస్టుకు రెండు వేల ఐదు వందలు, పీజీటీ మరియు టీజీటీ పోస్టులకు రెండు వేలు, నాన్ టీచింగ్ పోస్టులకు పదిహేను వందలు ఫీజుగా ఉంది. పోస్టుల వారీగా అర్హతల గురించి మాట్లాడుకుందాం. టీచింగ్ పోస్టులు, ప్రిన్సిపల్ పోస్ట్ యొక్క eligibility criteria and qualification masters in degree మరియు బిఎడ్ చేయాలి. దీంతో పాటు ఎక్స్పీరియన్స్ ఉండాలి. మనం ఎక్స్పీరియన్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఎన్సిటిఈ గుర్తింపు పొందిన సంస్థ నుండి కనీసం ఫిఫ్టీ పర్సెంట్ మార్కులతో బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటే బిఎడ్ డిగ్రీ ఉండాలి. డిగ్రీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ వెయిటేజ్ ఉండాలి. కేంద్ర లేదా రాష్ట్ర ప్రభుత్వ సంస్థలో ప్రిన్సిపల్ లేదా వైస్ ప్రిన్సిపల్ are పీజీటీగా కనీసం తొమ్మిది నుంచి పన్నెండు సంవత్సరాల అనుభవం ఉండాలి. ఏజ్ యాభై సంవత్సరాలు మించకూడదు. SC, ST, ఓబీసీ మరియు ఇతర వర్గాలకు వయోపరిమితి సడలింపు వర్తిస్తుంది. అన్ని సడలింపులతో కలిపి గరిష్ట వయసు యాభై ఐదు సంవత్సరాలు మించకూడదు. అలాగే పీజీటీ పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ కోసం మాట్లాడుకుందాం. దీనిలో విద్యా అర్హతలు ఎన్సిటిఈ గుర్తింపు పొందిన సంస్థ నుండి సంబంధిత సబ్జెక్టులో కనీసం యాభై పర్సెంట్ మార్కులతో పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సు లేదా సంబంధిత సబ్జెక్టులో మాస్టర్స్ డిగ్రీ మరియు బిఎడ్ డిగ్రీ ఉండాలి. పీజీటీ కంప్యూటర్ సైన్స్ కోసం M S C computer science I T, M C A, M E లేదా ఎంటెక్ కంప్యూటర్ సైన్స్ IT అర్హతగా పరిగణిస్తున్నారు.
ఏజ్ నలభై సంవత్సరాలు మించకూడదు. దీనికి కూడా వయోపరిమితి సడలింపు సడలింపు ఉంటుందండి. యాభై సంవత్సరాలు మించకూడదు. ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ టీజీటీ నాలుగు సంవత్సరాలు ఇంటిగ్రేటెడ్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ లేదా బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి. బిఎడ్ డిగ్రీ తప్పనిసరిగా ఉండాలి. Central teacher eligibility test C test paper టూలో అర్హత సాధించి ఉండాలి. అభ్యర్థులకు తమ గ్రాడ్యుయేషన్ డిగ్రీలో మూడు సంవత్సరాలు సంబంధిత సబ్జెక్ట్ తప్పనిసరిగా చదివి ఉండాలి. వయోపరిమితి ముప్పై ఐదు సంవత్సరాలు మించకూడదు. దీనికి కూడా వయోపరిమితి సడలింపు ఉంటుందండి. గరిష్టంగా యాభై ఐదు సంవత్సరాలు మించకూడదు. ఇక్కడ ఫిజికల్ ఎడ్యుకేషన్ ట్రైనర్ అంటే పీఈటీ పోస్టులు కూడా ఉన్నాయి. ముప్పై ఐదు సంవత్సరాలు మించకూడదు. ఏజ్ రిలాక్సేషన్ ఉంది, యాభై ఐదు సంవత్సరాలు మించకూడదు. Four years integrated B P E D course N C T E recognised ఉండాలి. At least fifty percent marks అయితే ఉండాలి. బ్యాచిలర్స్ డిగ్రీ చేయాలి లేదా బ్యాచిలర్స్ డిగ్రీ ఫిజికల్ ఎడ్యుకేషన్ చేయాలి, బీపీఎడ్ చేయాలి, ఫిఫ్టీ పర్సెంట్ కనీసం మార్క్స్ రావాలి. లేదా bachelor's degree with education equivalent subject చేయాలి, ఫిఫ్టీ పర్సెంట్ వెయిటేజ్ ఉండాలి దానిలో కూడా. ఇంకా మీకు స్టేట్ కానీ నేషనల్ లెవెల్లో కానీ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఉంటే ఇది యాడెడ్ అడ్వాంటేజ్ అండి, లేకపోయినా పర్వాలేదు. సో మనకి లైబ్రరీయన్ పోస్ట్ గురించి చూసుకుంటే ఏజ్ వచ్చేసి సేమ్ అన్నిటిలాగే. దీనికి క్వాలిఫికేషన్స్ వచ్చేసి బ్యాచిలర్స్ డిగ్రీ ఉండాలి, library science from recognised institutions అన్నాడు, అంటే లైబ్రరీ సైన్స్లో డిగ్రీ ఉండాలి, కనీసం ఫిఫ్టీ మార్క్స్ పర్సంటేజ్, లేదా bachelor's degree in library and information science from recognised institution, లేదా integrated masters of library and information science degree పొంది ఉండాలి. మనకు అలాగే ఫీమేల్ స్టాఫ్ నర్స్ గురించి మాట్లాడుకుంటే ఏజ్ అన్నట్లుగా సేమ్ అండి. ఇక్కడ క్వాలిఫికేషన్ వచ్చేసి B S C Hons in nursing from recognised university లేదా బిఎస్సి నర్సింగ్ చేసి ఉండాలి, లేదా బిఎస్సి నర్సింగ్తో పాటు registered as a nurse or nurse midwife R N or R M, State Nursing Council, two and half year experience in minimum fifty bedded hospital, అంటే యాభై పడకలు గల హాస్పిటల్లో మినిమం రెండు సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉండి ఉండాలి. ఇక హాస్టల్ వార్డెన్ గురించి మాట్లాడుకుంటే నాలుగు సంవత్సరాలు ఇంటిగ్రేటెడ్ డిగ్రీ అయినా చేసి ఉండాలి, లేదా బ్యాచిలర్స్ డిగ్రీ చేసి ఉండాలి. పర్సంటేజ్ ఏం అడగలేదు వీరికి. అకౌంటెంట్స్ ఉన్నారు, కామర్స్లో డిగ్రీ పొంది ఉండాలి. బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ చేసిన వాళ్ళు not eligible అండి అకౌంటెంట్ పోస్ట్కి. జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ దీనికి మాట్లాడుకుంటే సీనియర్ సెకండరీ అంటే ట్వెల్త్ సర్టిఫికేట్ ఉండాలి. దీనికి టైపింగ్ టెస్ట్ ఉంటుందండి. ఇంగ్లీష్ అయితే speed thirty five words minute ఉంటుంది. హిందీ అయితే thirty words per minute type చేయగలిగే సామర్థ్యం ఉండాలి. ల్యాబ్ అటెండెంట్ ఉన్నాడు, టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఉండాలి అండ్ ల్యాబొరేటరీస్ నుండి ఒక సర్టిఫికేట్ ఉండాలి, లేదా ట్వెల్త్ సైన్స్లో పాస్ అయి ఉండాలండి. ట్వెల్త్ సైన్స్ స్ట్రీమ్లో పాస్ అయి ఉండాలి. మీ అందరికీ తెలుసు ఏజ్ రిలాక్సేషన్ పాలసీ. ఇక ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఎంపిక ప్రక్రియ రెండు దశల్లో ఉంటుంది. Tier one, tier two exams ఉంటాయి. టైర్ వన్ ప్రిలిమినరీ పరీక్ష అండి. ఇది ఓఎంఆర్ ఆధారిత ఆబ్జెక్టివ్ పరీక్ష, వంద మార్కులకు ఉంటుంది. ఈ పరీక్ష క్వాలిఫైయింగ్ స్వభావం కలది. ప్రతి తప్పు సమాధానానికి వన్ బై థర్డ్ మార్కింగ్ తీస్తారు. టైర్ టూ వచ్చేసి సబ్జెక్ట్ నాలెడ్జ్ పరీక్ష. ఇది ఆబ్జెక్టివ్ మరియు డిస్క్రిప్టివ్ ప్రశ్నలతో కూడి ఉంటుంది. అలాగే ప్రిన్సిపల్ గురించి మాట్లాడుకున్నట్లయితే టైర్ టూ పరీక్షకు ఎయిటీ పర్సెంట్ మరియు ఇంటర్వ్యూకి ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ ఉంటుంది. చూడండి, మీకు పార్ట్ వన్లో reasoning, numerical ability, general awareness, residential aspects, administration and finance, language competency test ఉంటుంది. అలాగే టైర్ టూకి వచ్చేసి academic and residential aspects, administration, finance details గురించి ఉంటుంది. మీకు పీజీటీకి వచ్చేసరికి general awareness, reasoning ability, knowledge of I C T, teaching aptitude, domain knowledge ఇలా ఉన్నాయి. మీ నోటిఫికేషన్లో ఈ డీటెయిల్స్ అన్నీ చూసుకోవచ్చు. ఇంకా మీకు శాలరీ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ప్రిన్సిపల్కి లెవెల్ ట్వెల్వ్ ఉంటుందండి pay scale. Seventy eight thousand నుంచి టూ ల్యాక్స్ వరకు ఉంటుందని రాశారు. మీకు టేక్ హోమ్ ఫస్ట్ మంత్ వచ్చేసి వన్ ల్యాక్ అబవ్ వస్తుంది. అలాగే పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్కి వచ్చేసి లెవెల్ ఎయిట్ పేలో ఉంది. ఫార్టీ సెవెన్ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ వరకు వెళ్ళొచ్చని పెట్టారు. సో మీకు ఫస్ట్ మంత్ శాలరీ వచ్చేసి సెవెంటీ థౌజండ్ ఉంటుంది.
అలాగే టీజీటీకి సిక్స్టీ థౌజండ్ అబవ్ ఉంటుంది. లైబ్రేరియన్కి కూడా సేమ్ సిక్స్టీ థౌజండ్ వరకు ఉంటుంది. Art, music teacher, physical education టీచర్స్కి ఫార్టీ ఫైవ్ థౌజండ్ నుంచి సిక్స్టీ థౌజండ్ ఉంటుంది. సో ఇక్కడ లెవెల్ పే చూసారా. అలాగే మిగిలిన వాటికి చూడండి. ఇదైతే మంచి అవకాశం, వదులుకోవద్దు ఎవరు కూడా. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఇది. మీకు స్కూల్స్ డీటెయిల్స్ చెప్తాను ఎక్కడున్నాయి. India wide one lakh forty six thousand students అయితే ఇందులో ఎన్రోల్ అయి ఉన్నారు. ఫంక్షనల్ స్కూల్స్ వచ్చేసి ఫోర్ నైంటీ వన్ ఉన్నాయి. మొత్తం మీద శాంక్షన్ అయినవి సెవెన్ ట్వంటీ ఎయిట్ స్కూల్స్ అండి. ప్రస్తుతానికి అయితే ఫోర్ నైంటీ వన్ వర్కింగ్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇదే విధంగా మీకు నెక్స్ట్ వీడియోలో అప్లికేషన్ ప్రాసెస్ అనేది చూపిస్తాను స్టెప్ బై స్టెప్. దానికి ఎటువంటి సర్టిఫికేట్స్ కావాలి అనేవి కూడా చెప్తాను. అలాగే ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ ఇండియా వైడ్ ఎక్కడున్నాయి లొకేషన్స్ కూడా చూపిస్తాను. Do follow me for more updates and do subscribe the channel. Thank you friends, bye bye.